హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు ఇంకొక మంచి రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. అది ఇంకేంటో కాదు, చికెన్ పికెల్ అనమాట. చాలామంది చేసుకుంటూ ఉంటారు, కానీ పర్ఫెక్ట్ టేస్ట్ అనేది రాదు. కొంత కొంతమందికి ఎలా చేయాలి అంటే క్వాంటిటీ ఎంత తీసుకుంటే ఎన్ని ఇంగ్రీడియంట్స్ ఎలా యూజ్ చేయాలి అని చెప్పి తెలియదు. సో ఈరోజు అలాంటి డౌట్స్ ఏమీ లేకుండా ఒక టూ కేజీ చికెన్ని చికెన్ పికిల్ ఎలా చేసుకోవాలి అని అయితే నేను ఈ వీడియోలో క్లియర్గా మీకు చెప్దాం అనుకుంటున్నాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకున్నట్లయితే ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్ నుంచి వచ్చేస్తాయి అనమాట. సో ఇప్పుడు మనం చికెన్ పికిల్ని ఎలా చేసుకోవాలి అన్న ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ మనం ఒక టూ కేజీ చికెన్ చెప్తున్నాను కదా నేను. టూ కేజీ చికెన్కి క్వాంటిటీస్ అవన్నీ కూడా మీకు అంటే ఇంగ్రీడియంట్స్ ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అవన్నీ చెప్తున్నాను. ఫస్ట్ ఇలా ఒక టూ కేజీ చికెన్ తీసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ సాల్ట్, ఇంకా one and half tablespoon turmeric powder కూడా వేసుకొని బాగా కలుపుకోండి. సో ఇదంతా బాగా మ్యారినేట్ అవ్వాలన్నమాట. కంప్లీట్గా ఒక half an hour forty minutes అలా మ్యారినేట్ చేయండి పక్కన పెట్టి. అవి బాగా ఇంకుతాయి కదా ముక్కకి, అప్పుడు ఏంటంటే మనకి నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. అదంతా ముక్కలకి బాగా పట్టడం వల్ల ముక్క అనేది సాఫ్ట్గా వచ్చి తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇది మ్యారినేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా ఒక పెద్ద కళాయిని తీసుకొని దాన్ని కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఎలాంటి ఆయిల్ కూడా యాడ్ చేయకుండా ఫస్ట్ చికెన్ మొత్తాన్ని కళాయిలో వేసుకొని బాగా ఫ్రై చేయండి. దీనివల్ల చికెన్లో ఎక్కువ వాటర్ ఉంటుంది కదా, సో ఏంటంటే వాటర్ అంతా మనకి ఇలాగ పోయినది అనుకోండి చికెన్ అనేది బాగుంటుంది. అండ్ ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు కూడా ఎక్కువ ఆయిల్ అనేది పీల్చుకోదన్నమాట చికెన్. సో ఎప్పుడైనా ఇలా చికెన్ ఫ్రై చేసేటప్పుడు ముందు ఎలాంటి ఆయిల్ లేకుండా ఓన్లీ ఉత్తి కళాయిలోని ఇలా చికెన్ మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోండి. సో దానివల్ల మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ ఇంకా మనకి ఏంటంటే ఆయిల్ చాలా సేవ్ చేస్తాం కూడా. దగ్గర ఒక టెన్ మినిట్స్ వరకు పడుతుంది, ఎందుకంటే మనం తీసుకుంది టూ కేజీ చికెన్ కాబట్టి. సో అది అలా ఫ్రై అవుతున్నప్పుడే ఇలా మసాలా కూడా ఏం కావాలో చూసేసుకుందాము. దాల్చిన చెక్క కొంచెం, ఇంకా ఇలాచీ ఒక సిక్స్ are seven, ఆవాలు టూ టేబుల్ స్పూన్స్, లవంగా ఒక one and half tablespoon and జీలకర్ర కూడా టూ టేబుల్ స్పూన్స్, ఇంకా ధనియాలు వచ్చేసి ఒక కప్, మెంతులు కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ తీసుకోండి. ఇవన్నీ రెడీగా పెట్టుకోండి. అప్పటికప్పుడే మళ్ళీ వెతుక్కొని తీసుకోవడం అంటే కష్టం కాబట్టి సో ఇవన్నీ ముందుగా రెడీగా పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చికెన్ చూద్దాము. చూసారు కదా మనకి చికెన్లో ఎంత వాటర్ అనేది వస్తుందో, మనం ఎలాంటి ఆయిల్ వేయకపోయినా సరే ఆ వాటర్ చూడండి ఎంత ఎక్కువగా వస్తుందో. సో ఆయిల్ వేసామనుకోండి ఆయిల్ వాటర్ అనేది మిక్స్ అయిపోతుంది. అలా కాకుండా ఇలా తీసుకున్నట్లయితే చికెన్ అనేది బాగా ఫ్రై అవుతుంది. సో అది అలా ఆయిల్ అంతా ఇంకిపోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే మనం ఈ మసాలాస్ అన్నీ తీసుకున్నాం కదా, ఇవన్నీ కూడా మనం ఏంటంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. స్మెల్ అనేది చాలా మంచిగా వచ్చింది అనుకోండి చికెన్ పచ్చడిలోకి మసాలా మెల్లగానే మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో ఏంటంటే కొంచెం ఎక్కువగా అంటే కొంచెం రెడ్గా వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. అప్పుడు మసాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం పచ్చి పచ్చిగా ఉందనుకోండి మసాలా ఏంటంటే చికెన్ పచ్చడిలోకి వేసినప్పుడు కూడా పచ్చి పచ్చి వాసన వస్తుంది అనమాట. సో అలాంటి స్మెల్ ఏమీ రాకుండా చాలా దోరగా మీరు ఇలా ఎర్రగా వేగించుకున్నట్లయితే మనకి ఏంటంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట టేస్ట్ అనేది. చూసారు కదా, ఇలా ఒక four to five minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉండండి, లేకపోతే మళ్ళీ మాడిపోతాయి. ఫ్రై అయిన తర్వాత బాగా చల్లారనివ్వండి పక్కన పెట్టి. ఇప్పుడు మనం చికెన్ చూసుకున్నట్లయితే చూసారు కదా, చాలా వరకు వాటర్ అనేది ఇంకిపోయింది మనకి. సో ఇంకొంచెం వాటర్ అనేది ఉంది. ఇప్పుడు మనం అలా ఒకటి ఇలా తీసి చూసామనుకోండి, అది కొంచెం బాయిల్ అవ్వాలి. మరీ ఎక్కువగా కూడా బాయిల్ చేసే అంటే ఇలా పెట్టగానే అది విరిగేటట్టు బాయిల్ అయితే సరిపోతుంది అనమాట. ఆల్మోస్ట్ మనకి వాటర్ అంతా పోయింది, వాటర్ అంతా ఇంకిపోయింది కాబట్టి ఇప్పుడు ఆ చికెన్ అంతటిని తీసుకొని మనం ఒక పక్కన పెట్టేసుకుందాము. అందులోని చికెన్ అంతా సెపరేట్ చేసేద్దాము. ఇప్పుడు ఈ మసాలా తీసుకున్నాం కదా మనం, సో ఈ మసాలా బాగా చల్లారిపోయింది చూస్తున్నారు కదా. మనం చేతితో పట్టుకుంటే మనకు అసలు కాలకుండా ఉండాలన్నమాట. అంత చల్లారించిన తర్వాత అప్పుడు దీన్ని అంతటినీ కూడా మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా ఫైన్ పౌడర్లా పౌడర్ చేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇది ఇప్పుడు మనకి మసాలా కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ని యాడ్ చేసుకోండి. టూ కప్స్ నిండాగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ ఆయిల్ అయిపోతే మనకి తినేటప్పుడు కూడా గ్రేవీ కన్నా ఆయిలే ఎక్కువ వస్తుంది. సరిపోకపోతే మళ్ళీ మీరు పికిల్లో వేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఫ్రై చేయడానికైతే ఇలా టూ కప్స్ ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇలా చికెన్ ముక్కల్ని ఏంటంటే ఒకేసారి వేసేయకుండా, ఒకేసారి మనం ఏంటంటే అన్నీ వేసేసామనుకోండి చికెన్ అనేది త్వరగా ఫ్రై అవ్వదు. అండ్ ఇంకా ఏంటంటే ఎక్కువ వేసేయడం వల్ల గుండలాగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా మీరు ఏంటంటే ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం కొంచెంగా వేసుకోండి. అలా కాదు మేము అర కేజీ చికెన్ తీసుకుంటున్నాము అనుకుంటే మీరు ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇక్కడ టూ కేజీ చికెన్ కాబట్టి అంతా ఒకసారి వేస్తే సరిగ్గా ఫ్రై అవ్వదని నేను కొంచెం కొంచెంగా ఒక త్రీ పార్ట్స్లో వేసుకుంటున్నాను డివైడ్ చేసుకొని. ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ముక్క అనేది చాలా గట్టిగా, అంటే ఏంటంటే ఎక్కువ ఫ్రై చేసామనుకోండి చాలా గట్టిగా అయిపోతుంది. అలాగని తక్కువ ఫ్రై చేస్తే ఏంటంటే చికెన్ పికిల్ త్వరగా పాడైపోతుంది. సో మనకి ఏంటంటే ఇలా కొంచెం రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత కొంచెం ఏంటంటే క్రిస్పీగా రావాలన్నమాట. ముక్క అనేది ఇలా మనం పట్టుకొని విరపగానే అది ఎలా ఉండాలంటే అంత సాఫ్ట్గా ఉండకూడదు, అలాగని చెప్పి అంత గట్టిగా కూడా ఉండకూడదు. చాలా క్రిస్పీగా ఏంటంటే కొంచెం లోపల మెత్తగా కూడా ఉండాలి. సో that మనకి ఏంటంటే ఇలా మనం ఫ్రై చేసుకున్నట్లయితే చికెన్ పికిల్ అనేది చాలా బాగా వస్తుంది. ఏంటంటే కొంతమందికి తెలియక ఇంకా కలర్ రావాలేమో రావాలేమో అని చెప్పి ఎక్కువ ఫ్రై చేసేస్తారు. సో ఎక్కువ ఫ్రై చేయడం వల్ల ముక్క అనేది చాలా గట్టి పడిపోయి తినేటప్పుడు రాళ్ళలాగా ఉంటాయన్నమాట. సో మరీ తక్కువ కాకుండా కొంచెం రెడ్ కలర్లోకి రాగానే అది క్రిస్పీగా మనకు అనిపిస్తుంది చూసినప్పటికే. సో అలా సరిపోతుంది. అలా సరిపోగానే మనం ఏంటంటే దాన్ని ప్యాన్లో నుంచి వెంటనే తీసేద్దాము. తీసేసిన తర్వాత ఇలా మనకి ఏంటంటే ఉన్న చికెన్ కూడా ఉంది కదా, సో దాన్ని కూడా ఇలా మనం పార్ట్స్ పార్ట్స్గా వేసుకొని ఇందులో నేను ఏంటంటే మొత్తం ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లోని ఒక వన్ కప్ వరకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకుంటున్నాను. అండ్ అందులోనే ఒక వన్ కప్ వరకు కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పికెల్స్లో. ఒకవేళ ఎవరైనా ఈ ఫ్లేవర్ ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయేంతటి వరకు కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మరి మాడిపోనివ్వకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు ఫ్రై చేసుకోండి, మరీ లో ఫ్లేమ్లో కూడా పెట్టొద్దు. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అంతా పచ్చివాసన పోయిన తర్వాత ఈ చికెన్ ముక్కలు ఏమైతే ఉన్నాయో అవి అందులో వేసేద్దాము. వేసేసుకున్న తర్వాత ఇంకెక్కువ ఫ్రై చేయనివ్వకూడదు. అందులోనే ఒక వన్ కప్ వరకు మనం ముందుగా ఆడించి పెట్టుకున్నాం కదా మసాలా, సో ఆ మసాలాను వన్ కప్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ కప్ వరకు సాల్ట్, ఇంకా ఒక టూ కప్స్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ యాడ్ చేసుకోండి. ఒకవేళ ఇంకా సరిపోతుంది అనుకుంటే టూ కప్స్ యాడ్ చేసుకోండి. అప్పుడు పికిల్ అనేది బాగుంటుంది. పికిల్స్ అంటే కారంగానే ఉంటేనే బాగుంటాయి. సో కారం ఎక్కువ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకునేటప్పుడు చూసుకోండి, తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువైతే మళ్ళీ పచ్చడి అనేది పాడైపోతుంది కదా. సో ఇప్పుడు ఏంటంటే మనం బాగా కలుపుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ముక్క బాగా ఫ్రై అయి ఉంది కాబట్టి మళ్ళీ కారం అది ఆయిల్లో ఏంటంటే అడుగట్టేసింది అనుకోండి, చికెన్ పికిల్ మాడిపోయినంత స్మెల్ వస్తుంది అనమాట. సో ఇవన్నీ యాడ్ చేసుకోగానే వెంటనే స్టవ్ ఆపేసి దీన్ని బాగా చల్లారనివ్వండి. ఇలా బాగా చల్లారనిచ్చిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఒక ఫోర్ మీడియం సైజ్ నిమ్మకాయల రసం ఇందులో వేసేసుకోండి. ఫోర్ మీడియం సైజ్ అయితే సరిపోతుంది, మరి ఎక్కువైతే మరి పుల్లగా అయిపోతుంది కాబట్టి మీడియం సైజు ఒక ఫోర్ లెమన్స్ తీసుకొని ఆ జ్యూస్ని తీసుకొని బాగా చల్లారిన తర్వాత ఇందులో కలిపేసి పెట్టేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత వెంటనే కాకుండా ఇలా ఏంటంటే ఓవర్ నైట్ మొత్తం ఒక ఓవర్ నైట్ మొత్తం పక్కన పెట్టేసి అలా వదిలేయండి. సో నెక్స్ట్ డేకి పికిల్ అనేది చాలా మంచిగా ఉంటుంది అనమాట. ముక్కకి బాగా ఇంకుతుంది కదా మొత్తం అన్ని. దీనికి మూత పెట్టి ఇలా నెక్స్ట్ డే మళ్ళీ చూసుకుందాము. మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనం నెక్స్ట్ డే చూసుకున్నట్లయితే చూసారు కదా, మనకి ఏంటంటే ఆయిల్ మొత్తం సెపరేట్ అయిపోయింది కదా. సో ఇంతవరకు ఉన్నట్లయితే మనకి ముక్క అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇలా రావాలి మనకి. సో ఇది ఏంటంటే బాగా కలుపుకొని మనం ఏంటంటే ఏదైనా బాక్స్ అయినా ఎందులోనైనా స్టోర్ చేసుకోవచ్చు. ఇది ఈజీగా త్రీ టు ఫోర్ మంత్స్ నిలువ ఉంటుంది. సో ఏంటంటే ఇలాగ మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది నాన్ వెజ్ పికిల్ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా వచ్చేస్తాయి అనమాట. ఇంకా నేనైతే మరి ఉంటాను ఫ్రెండ్స్. Bye bye.